Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి సంబంధించి మనకు మరొక 173 ఉపాధ్యాయ పోస్టులు అయితే కలనున్నాయి. అయితే ఇవి మనకు ఉర్దూకి సంబంధించినవి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా పరిశీలన చేద్దాం. ఇటీవల నిర్వహించిన ఉర్దూ బ్యాక్లాగ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో మిగిలిపోయిన వాటిని డిఎస్సిలో చేర్చనున్నారు. రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులు లేనందున మొత్తం 178 పోస్టులు అయితే మిగిలాయి. వీటిలో ఐదింటిపై కోర్టు కేసులు ఉన్నందున 173 పోస్టులను డిఎస్సిలో చేర్చనున్నారు. బ్యాక్లాగ్ కేటగిరీ పోస్టులను జనరల్ కేటగిరీగా మార్చనున్నారు. జిల్లాల వారీగా ఖాళీలను అయితే ప్రకటించనున్నట్లుగా మనకు ఇక్కడ సమాచారం అయితే ఉంది. ఓకే, సో మొత్తంగా 173 పోస్టులు అయితే మనకు ఈ యొక్క డిఎస్సీలో కలుపుతున్నారు. యాక్చువల్గా 178 ఉన్నాయి. కోర్టు కేసుల వల్ల మనకు 178 పోస్టులు అయితే కలుపుతున్నారంట. ఓకే, ఇవన్నీ కూడా మనకు బ్యాక్లాగ్ కేటగిరీ నుంచి జనరల్ కేటగిరీ అయితే మార్చనున్నట్లుగా ఉంది. ఓకే, నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మనకు ఈ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న చాలామంది అభ్యర్థులు కూడా మ్యారేజెస్ అయితే పోస్ట్పోన్ అయితే చేసుకుంటున్నారు. అండ్ ఈ యొక్క శిక్షణా కేంద్రాలు కూడా మనకు ఫీజెస్ అనేవి చాలా ఎక్కువగా పెంచడం అయితే జరిగింది. ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు కూడా కంటిన్యూస్గా క్లాసులు అనేవి చెప్పడం అయితే జరుగుతుంది. సో చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి వారు కూడా గణనీయంగా ఈ యొక్క ఫీజులను అయితే పెంచారు. ఓకే, సో బీఈడి మెథడాలజీతో అని చెప్పి ఒక మరొక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. డిఎస్సిలో భాషా పండితులు, స్కూల్ అసిస్టెంట్లు పోస్టులకు ఎంఏ లాంగ్వేజ్ చేసిన వారికి అవకాశం కల్పిస్తూ పాఠశాల విద్యాశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదిత్యనాథ్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గతంలో ఇచ్చిన జీవో నంబర్ 67కు సవరణ చేస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. ఎంఏ లాంగ్వేజ్తో పాటు అభ్యర్థులు బీఈడి మెథడాలజీ కానీ భాషా పండితుల శిక్షణ కానీ పూర్తి చేసి ఉండాలని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ మరొకటి ఏంటంటే ఆందోళన కలిగిస్తున్న 50% మార్కులు అని చెప్పి మరొక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. టీజీటీ పోస్టులకు డిఎస్సిలో ప్రకటించిన అర్హతలు అభ్యర్థులను అయోమయానికి గురి చేస్తున్నాయి. ఎంఏ ఆంగ్ల అర్హతను ప్రస్తావించినప్పటికీ బీఏ ఆంగ్లంలో 50% మార్కులు తప్పనిసరిగా చేయాలి. చాలామంది అభ్యర్థులు ఎంఏ ఆంగ్లం ఆధారంగా బీఈడి అయితే పూర్తి చేశారు. ఓకే, సో ఎంఏ అర్హత ఇచ్చినప్పటికీ దీంట్లో కనీస మార్కుల శాతాన్ని ప్రకటించలేదు. బీఏ ఆంగ్లంలో 50% లేకుండా ఎంఏ ఆంగ్లంతో బీఈడి చేసిన వారికి దరఖాస్తును స్వీకరించడం లేదు. దీంతో అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నట్లు మనకు మరొక సమాచారం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, సో మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా అందిస్తాను. Okay, thank you.